కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, పెద్దలు కందిమల్ల ప్రతాప్ reddy గారు, మిత్రులు అజీష్ పాషా గారు, ఇతర అందరు కూడా chada venkat reddy గారు, విమలక్క గారు, అందరికీ నా యొక్క అభివందనాలు. జోహార్లు telangana సాయుధ పోరాట అమరవీరులకు, అమరవీరులకు, అమరవీరులకు. మిత్రులారా, ఇటీవల సాంబశివరావు గారు రాసినటువంటి ఒక వ్యాసం చదివాను. అలాంటి వ్యాసాలు రావాల్సిన అవసరం చాలా ఉంది. చాలా వివరంగా అందులో ఆయన telangana సాయుధ పోరాట ప్రాముఖ్యతను, అదేవిధంగా ఈరోజు bjp అనుసరిస్తున్నటువంటి కొన్ని విధానాల నుంచి కొంత మేరకు ఆయన ప్రస్తావించడం జరిగిందన్నట్టు. అదిగాక నాకు అన్నిటికంటే ఎక్కువ నన్ను ప్రభావితం చేసినటువంటిది పెద్దలు కందిమల్ల ప్రతాప్ reddy గారు రాసినటువంటి రాలి రత్నాలు, telangana సాయుధ పోరాట వీరగాథలు అనే పుస్తకం. నాకు చాలా అద్భుతంగా రాశారు ఆయన. అనేక మంది అమరవీరుల యొక్క జీవిత చరిత్రల్ని వాళ్ళు ఏ విధంగా పోరాడారు చివరి వరకు, అవసరమైతే తమను తాము కాల్చుకొని చనిపోయినారు కానీ శత్రువుకు దొరకకుండా ఏ విధంగా వాళ్ళు త్యాగాలు చేసినారు అనేటటువంటిది అద్భుతంగా ఆయన చిత్రీకరణ జరిగింది. ప్రతి communist పార్టీ కార్యకర్త తప్పనిసరి చదవాల్సినటువంటి పుస్తకం ఏది? రాలి రత్నాలు, telangana సాయుధ పోరాట వీరగాథలు అనే పుస్తకం. మిత్రులారా, బాంచన్ని కాల్మొక్త అనే వాళ్ళ చేత బంధువు పట్టించింది communist పార్టీ ఆ రోజుల్లో. నేడు దొరల గడీల లోపల వెట్టి చాకిరీ చేసుకునేవాళ్ళు, ప్రభుత్వానికి పన్నులు చెల్లించకపోతే వీపుల మీద పెద్ద పెద్ద బండలు ఎత్తేవాళ్ళు, తమ కళ్ళ ముందే స్త్రీలను లాక్కొని పోయినా కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రజల్ని దొరలు ముర్దాబాద్, దొరలు గ్రామాలు విడిచి వాళ్ళ యొక్క గడీలు విడిచి hyderabad కు పారిపోయేటాలు చేసింది communist పార్టీ ఆ రోజుల పార్టీ. అటువంటి ఒక చారిత్రకమైనటువంటి పోరాటం మొట్టమొదటి మనం బంధుకు పట్లే, మొట్టమొదటి కమ్యూనిస్టులు బంధువు పట్లే, వాస్తవంగా చెప్పాలంటే ప్రజలు బంధువు పట్లే. ఎప్పుడైతే షేక్ బందగిని చంపినారో దొడ్డి కొమరే ఊరేగింపు తీస్తూ ఉంటే ఎదురుగా నిలబడి కాల్చి అని గుండె లోపల కాల్చి పొట్ట లోపల కాల్చి చంపినారో, మరి ఇప్పుడు మనం మన ఆత్మరక్షణ చేసుకోవాలంటే ఏమి చెయ్యాలనేటువంటి గత్యంతరాన్ని పరిస్థితుల్లోనే ఆ రోజు ప్రజలు, telangana ప్రజలు, రైతాంగం communist పార్టీ నాయకత్వాన ఆ రోజు ఆంధ్ర మహాసభ పేరుతో జరిగినటువంటి ఉద్యమాల లోపల తుపాకీ చేతిలో పట్టుకోవడం జరిగిందని. ఆ రోజు జరిగినటువంటి పోరాటం అందరికీ మీ అందరికీ తెలిసిందే, చాలా వివరాలు కూడా చెప్పారు. దొరల దౌర్జన్యాలు, విష్ణూరు రామచంద్రారెడ్డి నలభై ఎకరాల భూస్వామి, చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు భూమి కౌలుకు తీసుకొని భూమి చేస్తూ ఉంటే నువ్వు కౌలు తీసుకొని భూ భూమి కూడా చేయడానికి వీల్లేదు, ఆ పంటను కోసుకుంటామన్నటువంటి ఒక పరిస్థితి. అరవై వేలు అరవై వేలు ఎకరాలు. సో ఈ విధంగా ఏంటంటే అప్పుడున్నటువంటి దొరల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా వెట్టి చాకిరి, శ్రమంతా ఒక్కలది, ఫలితం ఒక్కలది. సంవత్సరమంతా కష్టపడి వీళ్ళు పనిచేయాలా, పంట పండించాలా, పంటను మట్టు కోసుకునేది వాళ్ళు. కనీసం వీళ్ళు పండించుకున్న పంటలో కూడా శిస్తు కట్టాలని చెప్పేసి విపరీతమైనటువంటి ఒక దౌర్జన్యాలు, ఏదో ఒక తప్పు మోపి దండగా కట్టాల్సిందే అని చెప్పేసి చెప్పే పరిస్థితులు. ఆ పరిస్థితులకు వ్యతిరేకంగా ఆ రోజు ఉద్యమాలు జరిగినాయి, పోరాటాలు జరిగినాయి. ఇది ఖచ్చితంగా జాగీర్దారులకు, జమీందారులకు, భూస్వాములకు, ప్రజలకు జరిగినటువంటి మధ్య, రైతాంగానికి జరిగినటువంటి మధ్య పోరాటం కానీ హిందూ ముస్లిం పోరాటం ఎంత మాత్రం కాదు, ఎంత మాత్రం కూడా కాదు. ఈరోజు bjp వాళ్ళు అయితే చేస్తున్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు విష ప్రచారం చేస్తున్నారు, అది పచ్చి అబద్ధాలతో కూడుకున్నటువంటి. ఒక్క ఆర్ఎస్ఎస్ మనిషిని చూపించండి telangana సాయుధ పోరాటంలో పాల్గొనే వ్యక్తిని, ఒక్క bjp నాయకుని చూపించండి telangana సాయుధ పోరాటంలో పాల్గొనేటువంటి వ్యక్తిని. అసలు ఎలా చెప్తారు వాళ్ళు మే telangana సాయుధ పోరాటంలో communist పాత్ర లేదని, లేకపోతే మేమేదో పాత్ర ఉందని చెప్పేసి వాళ్ళు ఎలా చెప్తారు? ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. మఖ్దూమ్ మొహియుద్దీన్ ఇక్కడ కామ్రేడ్ గులాం హైదర్, మీర్జా హైదర్, జవ్వాద్ రజ్వీ వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఇక్కడ కామ్రేడ్స్ అసోసియేషన్ అనేది పెట్టి communist పార్టీకి పునాదులు వేయడం అనేది జరిగిందన్నట్టు. అంటే ఎవరెవరు కామ్రేడ్స్ అసోసియేషన్ లోపల రాజుబదల్ గౌడు, అలం కందుర్తి, ముక్తజా హైదర్, సయ్యద్ ఇబ్రహీం, మఖ్దూమ్ మొహియుద్దీన్ వీళ్ళు ప్రధానంగా మైనటువంటి పాత్ర వహించారు. ఇందులో చనిపోయినటువంటి వాళ్ళల్లో లేక జైల్లో వాళ్ళు అరెస్ట్ చేసిన జవాద్ రజ్వీ కూడా ఉన్నాడు. అంటే ముస్లిం నాయకుల్ని కూడా, communist పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కూడా వాళ్ళు అరెస్ట్ చేయడం, జైలు లోపల పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, hyderabad లో షోయబుల్లా ఖాన్, మరి మిగతా వాళ్ళందరూ నాయకత్వం వహించినటువంటి యొక్క వాళ్ళ నాయకత్వం వహించిన పాత్రలను కనుక చూసినట్లయితే అనేక మంది ప్రోగ్రెసివ్ ముస్లిమ్స్, సమాజంలో మంచి కావాలని కోరుకునేటటువంటి వాళ్ళు, అన్యాయాలకు అక్ర అక్రమాలకు వ్యతిరేకంగా నిలబడేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ పోరాటాన్ని బలపరిచినారు తప్పించి అదేదో హిందూ ముస్లిం యొక్క గొడవలు ఇది మట్టుకు ఎంత మాత్రం కాదు. అయితే ఈ యొక్క ఉద్యమం నుంచి ప్రపంచ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా పది లక్షల ఎకరాల భూమి జాగీర్దారుల జమీందారుల యొక్క భూముల్ని పేద ప్రజలకు పంచడం అనేది జరిగింది. పది లక్షల ఎకరాలు అనేక గ్రామాల లోపల దాదాపు మన ప్రభుత్వాలు అంటే ప్రజల ప్రభుత్వాలు ఏర్పడడం అనేది జరిగింది. వెట్టి చాకిరి కంప్లీట్గా పోయింది. ఆ గ్రామాల్లో స్త్రీల మీద అత్యాచారాల సమస్య లేదు. అటువంటి ఒక పరిస్థితుల్లో లోపల అనేక గ్రామాలు ఇక్కడ ఒక communist రాజ్యం ఏర్పడుతుందా అనే పరిస్థితులు వచ్చినాయి. దాన్ని అంచడానికి సరే కాసిం రజ్వీ వాళ్ళందరూ కొంత ప్రయత్నం చేసినారు. కానీ కాసిం రజ్వీ రజాకార్ల యొక్క సైన్యాన్ని కూడా ప్రజలు కమ్యూనిస్టులు తిప్పి కొట్టే పరిస్థితులు ఉన్నాయి. సో ఇక్కడ ఒక ప్రభుత్వం అనేది ఏర్పడేటువంటి పరిస్థితి, communist ప్రభుత్వం ఏర్పడుతుందా అనేటువంటి ఒక పరిస్థితులు వచ్చిన సందర్భంగా ఇందాక పెద్దలు కూనంనేని సాంబశివరావు గారు చెప్పినట్లు సర్దార్ వల్లభాయ్ పటేల్కు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, నెహ్రూ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి ఒక రాజీ కుదుర్చుకొని వాళ్ళు మొదలే ఒక ఒప్పందం చేసుకున్న పద్ధతిలో మనకు telangana ను భారత ప్రభుత్వంలో విలీనం చేయడం అనేది జరిగింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నైజాంకు సంబంధించినటువంటి ఒక్క ఎకరం భూమి కూడా తీసుకోలే, సర్ఫకాస్ భూములు తీసుకోలే, పోనీ జగి జమీందారుల జాగీర్దారుల భూముల్ని ప్రభుత్వం వశం చేసుకున్నదంటే అది లేదు. ఆయన ప్రజల్ని దోచుకొని కూడబెట్టిన కోట్ల కొద్ది టన్నుల బంగారం, లక్షల వేల టన్నుల బంగారం ఉండే ఆయన దగ్గర, బంగారం కానీ డబ్బు కానీ అది ఏమీ తీసుకోలే. దీనివల్లనే తెలుస్తుంది ఎట్లాంటి ఒక ఒప్పందం జరిగిందనే విషయం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా ఒక విమోచనం అనేటువంటిది bjp వాళ్ళు చెప్తున్నది సరైన పద్ధతి కాదు. ఇది కేవలం విలీనం అనేది జరిగింది, telangana ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేయడం అనేటువంటి జరిగింది అనేది మనం చూసుకొని మరి మనం ఏం గుణపాఠం నేర్చుకోవాలా?
మనం ఎలా ముందుకు వెళ్ళాలా, telangana సాయుధ పోరాటం నుంచి మనం మనకు మనకు తెలుస్తున్నటువంటి విషయాలు ఏంటి అని ఒక్క నిమిషం కనుక మనం ఆలోచించి చూసినట్లయితే తప్పనిసరిగా మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సినటువంటి ఒక అవసరం ఉందన్నట్టు. అంటే ఎంతటి అవకాశవాద పరిస్థితులు అంటే, నిన్నటి వరకు షెర్వానీ వేసుకుంటాడు, పైజామా వేసుకుంటాడు, కుళ్ళా టోపీ పెట్టుకుంటాడు. సెవెంటీన్త్ సెప్టెంబర్ కాగానే ఇవాళ పైజామా ప్లేస్లో ఇవాళ ధోతి వస్తుంది, షెర్వానీ ప్లేస్లో నెహ్రూ షర్ట్ వస్తుంది, కుళ్ళ టోపీ ప్లేస్లో మన గాంధీ టోపీ పెట్టుకున్నటువంటి మొత్తం అందరు భూస్వామ్య వర్గం, టోటల్ భూస్వామ్య వర్గం కూడా రంగులు మార్చేసి మళ్ళా కాంగ్రెస్లోకి రావడం అనేది అప్పుడు మనం చూసినటువంటి ఒక పరిస్థితి. దాకా చెప్పారు సాంబశివ గారు, ఏం చేశారు నిజాంకు? రాజప్రభుత్వం చేశారు. నెలకు సంవత్సరానికి యాభై లక్షల రూపాయల భరణం అనేది ఇవ్వడం జరిగిందని. అయితే మనం ఏ పరిస్థితి లోపల సాయుధ పోరాటం మొదలుపెట్టారు, ఏ పరిస్థితిలో విరమించారు, అవి ఎన్ని విషయాలు చెప్తూనే ఈ రోజున్న పరిస్థితుల్లో భారతదేశంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి లోపల మనం ఉన్నాము. అత్యంత ప్రమాదకర పరిస్థితి లోపల ఎన్నికల కమిషన్ను ఇవాళ bjp తన చేతిలోకి తీసుకున్నది. ఎన్నికల కమిషనర్ నియమించడంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఒక మెంబర్గా ఉండేవాడు, ప్రధానమంత్రి ఒక మెంబర్గా, అపోజిషన్ పార్టీ లీడర్, ముగ్గురు కలిసి సుప్రీంకోర్టు మన ఎలక్షన్ కమిషన్ నియమించేది. ఈరోజు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని తీసేశారు. ప్రధానమంత్రి, opposition party leader, one of the cabinet minister అంటే మోడీ మంత్రి, ఒక మంత్రి పెట్టుకున్నారు. ఇద్దరు bjp వాళ్ళు అయిపోయినారు, ఒకటి అపోజిషన్. అంటే తమ ఇష్టం వచ్చిన వాళ్ళని ఎన్నికల కమిషనర్ నియమిస్తున్నారు. మామూలు ఒక నియామకం జరగాలంటే దాని మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, రకరకాల ఎంక్వైరీసు, మూడు నాలుగు నెలలు. ఇప్పుడు హైకోర్టు జడ్జిగా పేరు రికమెండ్ అయ్యి పైన అపాయింట్మెంట్ రావాలంటే మూడు నెలలు కనీసం ఎంక్వైరీ జరుగుతాయి. ఎన్నికల కమిషనర్ నియామకం అతను రాజీనామా చేసిన రెండో రోజు ఎన్నికల కమిషనర్గా నియమి నియమితులు అవుతున్నారు. ఏమి జరుగుతున్నది పరిస్థితి అని అంటే ఇవాళ చూస్తున్నాం, లక్షల ఓట్లు వాళ్ళు తీసేయడం, అందులో ఎన్నో ఇప్పుడు మళ్ళీ కొత్తగా తయారు చేసిన ఓటర్ లిస్టులో ఎంతోమంది చనిపోయిన వాళ్ళ పేరు ఉండడం. కాబట్టి ఎన్నికల స్వతంత్రతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక మీటింగ్ పెట్టాము. ప్రశాంత్ భూషణ్ గారు సీనియర్ న్యాయవాది ఇక్కడికి వస్తున్నారు, అందులో మాట్లాడుతున్నారు ఆయన ఇదే విషయం గురించి. అయితే రెండో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి మన దేశంలో ఏర్పడింది ఏంటంటే అన్ని రాజ్యాంగ వ్యవస్థలు సిబిఐ, ఈడీ ఇవన్నింటిని కూడా bjp తన మీద చేసుకున్నది. ఈ పరిస్థితుల్లో మేము చెప్ మేము చెప్తున్నటువంటి విషయం ఏంటంటే వామపక్ష భావాలు అందరూ కూడా CPI, cpim, సిపిఐఎంఎల్ కానీ మిగతా గ్రూపులు కానీ ఎన్ని గ్రూపులు ఉన్నాయో అన్ని గ్రూపులు కూడా తమ తమ భేదాలని పక్కన పెట్టి ప్రజల కోసం, దేశం కోసం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మీరు రాజకీయ చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. కార్మిక వర్గానికి ఎప్పుడైతే మీరు వర్గ చైతన్యం తీసుకురామో, కార్మిక వర్గానికి సోషలిజం అంటే తెలియదు చాలామందికి, సోషలిస్ట్ సమాజం అంటే ఏంటో తెలియదు, అసలు మోడీ ఎవరి ప్రతినిధి చాలామందికి అర్థమవుతలేదు. అరే అరవై లక్షల కోట్ల బ్లాక్ మనీ చేస్తాడు, ఏమైనా తీసుకొచ్చాడా? ఇరవై నాలుగు లక్షల కోట్లు కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చే అప్పులు మాఫీ చేశాడు. మరి ఎవరి మనిషి మోడీ? అజిత్ పవార్ డెబ్బై రెండు వేల కోట్ల ఫ్రాడ్ చేసినాడు మహారాష్ట్రలో, ఉప ముఖ్యమంత్రి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల ఫ్రాడ్ చేశాడు. ఈడీ కేసు ఏంది, సిబిఐ కేసు ఏంది, bjp లో పోయాడు, కేసు మాఫ్. ఓ పెద్ద లిస్ట్ ఉంది, శరత్ చంద్రారెడ్డి వాళ్ళు వీళ్ళు పెద్ద లిస్టు. ఎవరి ఎవరి ప్రయోజనం కాపాడుతున్నాడు మోడీ అని దాన్ని మనం ప్రజలకు చెప్పగలుగుతున్నామా? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ఉందో లెఫ్ట్ ఉద్యమాల లోపల ఒక వ్యవసాయ రైతు సంఘం ఒక ఏరియాలో రైతాంగ సమస్య మీద పోరాడుతూ ఉంటే నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా రైతు సంఘాలన్నీ కూడా పాల్గొనాలి. అందులో ఒక కార్మిక సంఘం పోరాటం చేస్తూ ఉంటే మిగతా కార్మిక సంఘాలు కూడా దానికి మద్దతుగా చేయాలా? ఢిల్లీలో రైతాంగం యొక్క పెద్ద పోరాటం జరిగితే ఒక్క కార్మిక సంఘం కూడా దానికి అనుకూలంగా ఒక్కరోజు కూడా సమ్మె చేయలేదు. అది కాకుండా రైతాంగ పోరాటాలకు కార్మిక వర్గ పోరాటాలు సపోర్ట్ చేసేటట్లు, కార్మిక వర్గ పోరాటాలకు రైతాంగ పోరాటాలు సపోర్ట్ చేసేటట్లు చేసినప్పుడు మన దేశం లోపల ఒక నూతనమైన పరిస్థితి ఏర్పడుతుంది. మిత్రులారా, ఒక విషయం జస్ట్ ఒకటే రెండు నిమిషాలు మూడు నిమిషాలు ముగించేస్తాను నేను.
ఈరోజు బంగ్లాదేశ్లో ఏం జరిగింది, నేపాల్లో ఏం జరుగుతున్నది, శ్రీలంకలో ఏం జరిగింది, ఫ్రాన్స్లో ఏం జరుగుతున్నది, అంతర్జాతీయంగా ప్రజలు సరి అయిన సమాచారం కనుక మనం ఇవ్వగలిగితే, ప్రాపర్గా ఎడ్యుకేట్ చేయగలిగితే, వాళ్ళలో చైతన్యం కలిగించగలిగితే, అన్యాయాల అక్రమాలు కనుక వాళ్ళకి తెలిస్తే ప్రజలకు మొత్తం ప్రజలకు చెప్పగలిగితే మనం తప్పనిసరి వామపక్ష భావాలకే వామపక్షవాదులకే భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఇక్కడ చిన్న మరొక విషయం ఏదైతుందో మీరు గమనించాల్సినటువంటి విషయం మీకు అంటే ఒక్కొక్కసారి విమర్శించాలి విమర్శించాలి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. వంద మంది భోజనాలకట ముప్పై రెండు లక్షల రూపాయలు ఖర్చు అయిందట. వంద మంది భోజనాలకి ముప్పై రెండు లక్షల రూపాయల ఖర్చు వేమ వేములవాడ దేవస్థానం మీద బిల్. మరి చూడండి పరిస్థితి. ఉత్తరాఖండ్లో క్రికెట్ ఆటగాళ్ల కోసం ఒక సంవత్సరానికి ముప్పై మూడు లక్షల రూపాయల అరటిపళ్ళు ఇచ్చారట. ముప్పై మూడు లక్షలు అంటే నెలకు మూడు లక్షల రూపాయలు అరటిపళ్ళు ఇచ్చారు. నెలకు మూడు లక్షలు అంటే దానిలో మీరు కనుక చూసినట్లయితే రోజుకు పదివేల రూపాయల అరటిపళ్ళు. సో ఎంతమంది ఆట ఒక యాభై మంది ఆటగాళ్ళైనా ముప్పై మంది ఆటగాళ్ళైనా పదివేల రూపాయల అరటిపళ్ళు ఇచ్చారు అని అంటే మరి ఒక్కొక్క ఆటగాడికి ఎంత ఇచ్చారట్లు మీరు లెక్కేసుకోండి పరిస్థితి. అంటే అవినీతి, దేశంలో ఉన్నటువంటి అవినీతికి వ్యతిరేకంగా ఈ ఇన్ఫర్మేషన్ మనం ప్రతి కార్యకర్తకు ప్రతి గ్రామానికి మనం తీసుకెళ్ళగలిగితే నిజ స్వరూపం ఏంటిదో తెలుస్తుంది. పాలకులు ఎవరు, ఎవరు పాలిస్తున్నారు మనని, bjp ఎవరి ప్రతినిధులుగా ఉంటున్నారు, ఒక bjp ఒకటే కాదు ఎవరెవరు దోచుకునే వాళ్ళు ఏ వాళ్ళ పరిస్థితి ఏంటిది అనేటటువంటిది మనం ప్రజలకు తెలవాలి. డెబ్బై రెండు మంది కేంద్ర మంత్రులు ఉన్నారు మొత్తం. డెబ్బై రెండు మందిలో ఇరవై తొమ్మిది మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అందులో పంతొమ్మిది మంది మీద సీరియస్ కేసులు ఉన్నాయి. మొత్తం రాష్ట్ర మంత్రుల్లో భారతదేశంలో కూడా ఆరు వందల నలభై మూడు మంది అన్ని పార్టీల వివిధ పార్టీల వారు మినిస్టర్స్, స్టేట్ మినిస్టర్స్ ఆరు వందల నలభై మూడు మంది. ఇందులో మూడు వందల రెండు మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. నూట డెబ్బై నాలుగు మంది మీద తీవ్రమైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు మంది మంత్రులు ఉంటారు. అందులో ఇరవై రెండు మంది మీద క్రిమినల్ కేసులు, పద్నాలుగు మంది మీద తీవ్రమైన కేసులు. bjp కి మొత్తం మూడు వందల ముప్పై ఆరు మంది మంత్రులు ఉంటే అందులో నూట ముప్పై ఆరు మంది మీద కేసులు.
రాష్ట్ర మంత్రుల యొక్క మొత్తం ఆదాయాన్ని, అంటే వాళ్ళు ఎలక్షన్ అఫిడవిట్లో చెప్పింది, వేరే విధంగా కాదు, ఎలక్షన్ అఫిడవిట్లో మా ఆదాయం ఇంత అని చూపించినటువంటి దాన్ని లెక్కలేస్తే మంత్రుల ఆదాయం రాష్ట్రం ఇరవై మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు. కేంద్ర మంత్రులు ముప్పై ఆరు మందికి ఒక్కొక్కరికి వంద కోట్లకు పైన ఆస్తి, వంద కోట్లకు పైన. సగటు ఆస్తి ముప్పై ఏడు కోట్లు. మంత్రుల యొక్క కేంద్ర మంత్రుల సగటు ఆస్తి ముప్పై ఏడు కోట్లు. కర్ణాటకలో ఎనిమిది మంది మంత్రుల ఆస్తులు వంద కోట్లకు పైన. ఏపీలో ఆరుగురు ఆస్తులు, ఆరుగురు మంత్రుల ఆస్తులు వంద కోట్లకు పైన. పెన్నమనేని చంద్రశేఖర్కు ఐదు వేల ఏడు వందల ఐదు ఐదు వేల ఏడు వందల ఐదు కోట్లు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారికి తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లు. మరి ఆయన పెళ్లి కాకముందు ఎన్ని ఎకరాలు మీ అందరికీ తెలుసు, రెండు ఎకరాల భూమి అంటే కేవలం రెండు ఎకరాలు. ఈరోజు అతని ఆస్తి అఫిడవిట్ ప్రకారంగా, ఎన్నికల అఫిడవిట్ ప్రకారంగా నా ఆస్తి ఇంత అని డిక్లేర్ చేసింది తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లు. నారా చంద్రబాబు నాయుడు యొక్క కొడుకు లోకేష్ ఆస్తి ఐదు వందల నలభై రెండు కోట్లు. సో ఇది పరిస్థితి అంది. ఇలాంటి వాళ్ళు మన దేశాన్ని పరిపాలిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా మన దృష్టిలో పెట్టుకోవాలా, ఎవరికి ఎంత ఉంది, ఎవరికి ఎంత ఆస్తులు ఉన్నాయి, ఎవరెంత సంపాదించారు అనేది మనం తెలుసుకొని ఇది ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పటి వరకైతే ఈ విషయాల్ని మనం ప్రజలకు చెప్పి ఎంత అవినీతి జరుగుతున్నది ఒక్కొక్క దానిలో ఒక్కొక్క దానిలో. మొన్న కాళేశ్వరం ప్రాజెక్టులో మీ అందరికీ తెలుసు, ఒక ఇంజనీర్ దగ్గర ఐదు వందల కోట్లు, ఇంకో ఇంజనీర్ దగ్గర మూడు వందల కోట్లు, ఆయన రెండు వందల కోట్లు. ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇంజనీర్లు పట్టుకుంటే ఈరోజు పేపర్లో రెండు వందల కోట్లు ఆయన దగ్గర దొరికినటువంటి డబ్బు. ఏమైపోతున్నది? కష్టం ఎవరిది? మనం ఎంత కష్టపడుతున్నాం, మన ప్రజలు ఎంత కష్టపడుతున్నారు, కార్మికులు ఎంత కష్టపడుతున్నారు, ఆర్టీసీ కార్మికులు ఎంత కష్టపడుతున్నారు. ఈ కష్టం చెమటనంతా కూడా ఈ కొంతమంది దోపిడి దొంగలు కలిసి మొత్తం దేశంలో సంపద అంతా కూడా ఎవరి దగ్గర ఉన్నది? ఈ విషయాలు, ఈ దీనికి కారణం ఏంటి? నిరుద్యోగానికి కారణం ఏంటి? ఆకలి బాధలకు కారణం ఏంటిది? కేవలం ట్రేడ్ యూనియన్లో జీతాల కోసమే కాదు, వాళ్ళకు రాజకీయ చైతన్యం కలిగించాలా, సోషలిస్ట్ సమాజం అంటే ఏంటో చెప్పాలా, వర్గ దోపిడీ అంటే ఏంటో చెప్పాలా. అలా చెప్పగలిగినటువంటి రోజు మనం మంచి మార్పు వస్తుంది. ఈరోజు పేపర్లో చూసిన ఒక వార్త, వాట్సాప్లో కూడా చూసినాము, మావోయిస్ట్ పార్టీ వాళ్ళు ఒక ప్రకటన చేసినట్లు వచ్చింది. చాలా సంతోషకరమైనటువంటి పరిణామాన్ని నా వ్యక్తిగతంగా అయితే నేను భావిస్తున్నా. మేము సాయుధ పోరాటం విరమిస్తున్నాం అనేటటువంటిది సరే తాత్కాలికంగానే ఎట్టన కావచ్చు, మేము సాయుధ పోరాటం విరమిస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఒక ప్రకటన చేయడం అనేది జరిగింది. నిజంగా చెప్పాలంటే సిన్సియర్గా ఉన్న అందరు కమ్యూనిస్టులు కూడా ఇవాళ ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా రావాలా, వాళ్ళు కూడా బయటకు రావాలా, వాళ్ళు కూడా కార్మికుల్ని చైతన్యవంతులు చేయాలా, రైతుల్ని చైతన్యవంతులు చేయాలా, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలా. అరే మెజారిటీ ప్రజలు మనకు సపోర్ట్ లేనిది ఏదో ముగ్గురు నలుగురు తుపాకులు పట్టుకొని ఉంటే దేశంలో విప్లవం వస్తుందా ఎక్కడైనా? ఒక పోనీ ఒక మూడు వందల మంది అనుకో, పోనీ మూడు వేల మంది అనుకో, ముప్పై వేల మంది కూడా పట్టుకున్నా కూడా సాధ్యమవుతుందా అనే విషయాలు కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మేము ఇక్కడ నుంచి. ఈ సందర్భంగా telangana సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది కామ్రేడ్స్, నాలుగు వేల మంది, రెండు వేల మంది కామ్రేడ్స్ క్లియర్గా మన పేర్లు అన్ను అన్నీ తెలుసు. ఇంకా తెలియనటువంటి కామ్రేడ్స్ కూడా ఎంతోమంది చనిపోయారు. ఎంతోమంది ఎంత మంచి యువకులు, పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళు, పదిహేడు ఏళ్ళ వాళ్ళు, ఇరవై ఏళ్ళ వాళ్ళు, ఇరవై ఒకటి ఏళ్ళ వాళ్ళు, అసలు ఎంత గొప్ప వాళ్ళు కావాల్సినటువంటి వాళ్ళు, దేశానికి ప్రజలకు ఎంత సేవ చేసేటటువంటి వాళ్ళు వాళ్ళ ఆ రోజులో చనిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు అన్ని పరిస్థితులు అంచనా వేసుకొని ముఖ్యంగా CPI మీద ప్రధాన బాధ్యత ఉంది, పెద్ద పార్టీ కాబట్టి భారతదేశంలో వీళ్ళు ఒక మంచి పాత్ర వహించి bjp మతతత్వ శక్తుల్ని ఎదిరించడం కోసం అన్ని శక్తుల్ని ఏకం చేయడానికి మీరు పూనుకోవాలని చెప్పి చెప్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.